హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel. ఈరోజు నేను నా మార్నింగ్ రొటీన్ని షేర్ చేస్తున్నాను. ఎక్కువగా మార్నింగ్ రొటీన్స్ అవి షేర్ చేయమంటున్నారు కదా, 4:30కి నా రొటీన్ స్టార్ట్ అవుతుంది. మెయిన్ డోర్ ఓపెన్ చేయగానే చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఆ పక్షుల అరుపులు అది ఇది వింటూ ఇంకా నేను పని అనేది స్టార్ట్ చేస్తుంటాను. మెంతుల వాటర్ కానీ లేదా జీరా వాటర్ కానీ పెట్టుకొని డైలీ 1 గ్లాస్ అయితే తాగేస్తానమాట. అయితే అవి మరిగించి వేడి చేసి కాకుండా జస్ట్ అలా నానబెట్టిన వాటర్ అయితే తాగేస్తాను. దాని తర్వాత నేను ఇక్కడ క్లీనింగ్స్ అనేవి స్టార్ట్ చేశాను. డైలీ కూడా నేను ఇంట్లోనూ అలాగే బయట ఊడ్చి మాప్ అయితే పెట్టుకుంటాను. ఇంకా దాని తర్వాత పనులు స్టార్ట్ అవుతాయి. వేరే పనులు అవి చూసుకుని నేను ఫ్రెష్ అయ్యి వచ్చే వరకు ఇంకా తెల్లవారిపోతుందండి. ఇంక ఇప్పుడు నేను ఫస్ట్ ఫ్రిడ్జ్లోంచి ఏం కావాలో అవి తీసుకుంటాను. పాలు అలాగే వెజిటబుల్స్, ఇవాళ ఏం వంట చేద్దాం అనుకున్నాను అవన్నీ కూడా. ముందు రోజు నైట్ తోటకూర అవి తీసుకొచ్చారు, ఇంకా వాటిని బయట పెట్టేస్తున్నాను. చాలా చల్లగా ఉంటాయి కదా, అదంతా కూలింగ్ పోయేంత వరకు అలా పక్కన పెట్టేసి ఇటువైపున పాలు, అటువైపునేమో రాగి జావా కోసం వాటర్ అది పెట్టేశాను. ఇంకా తోటకూర కూడా కట్ చేసేస్తుంది అనమాట తొందరగా. ఏమంటే 7 కల్లా లంచ్ బాక్స్ రెడీ అయిపోవాలి. ఇంకా ఒక ఆనియన్ అలాగే 2 టమాటాలు అవి కట్ చేసుకున్నాను. ఆనియన్ కొంచెం పెద్ద సైజే తీసుకున్నాను. ఇంకా తోటకూర అంతా కూడా కడిగేస్తున్నా. నైట్ కట్ చేసి పెట్టుకుందామంటే అస్సలు అవ్వలేదన్నమాట, బయటికి వెళ్ళున్నాము. ఇంకా సరే మార్నింగ్ చూసుకుందామని చెప్పి ఆ పని ఒకటి డిలే చేశాను, లేదంటే ముందు రోజే కట్ చేసుకునేదాన్ని. ఇక్కడ ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని తోటకూరనంతా కడిగి అందులో వేసుకున్నా. అందులోనే టమాటా పీసెస్ అలాగే ఉల్లిపాయలు, నానబెట్టిన శనగపప్పు, పచ్చిమిర్చి అవన్నీ వేసుకున్నాను. ఇప్పుడు నేను చేసే రెసిపీ వచ్చేసి తోటకూర పులుసు అండి. చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా ఇలాగే చేస్తూ ఉంటే నాకు కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా అందులో కొంచెం జీలకర్ర, పసుపు, ఉప్పు వేసి తగినన్ని వాటర్ వేసేసి విజిల్ పెట్టేస్తాను. ఇంకా ఇక్కడ వరకు నాకు సగం పని అయిపోతుందన్నమాట. ఒక 4 విజిల్స్ అలా ఇచ్చేస్తే ఉడికిపోతుందన్నమాట తోటకూర అది అంతా కూడా. ఇంకా టీ కూడా అయిపోయింది కదా, ఆపేసాను స్టవ్ని. ఇంకా రాగి జావ కోసం రాగిపిండి కూడా కలిపి అందులో వేసేసాను. చాలా ఫాస్ట్గా అయిపోతుంది కదా. ఇదిగోండి, ఇంక ఈలోగా నేను అప్పటికే క్లీన్ చేసి వెళ్ళున్నాను కదా, ఇప్పుడు ముగ్గు పెట్టుకుంటున్నాను చాలా సింపుల్గా. చిన్న చిన్ని ముగ్గులు చేయించండి కొత్తగా నేర్చుకునే వాళ్లకు అంటున్నారు. మరి చుక్కలవి ఒక్కసారిగా అంటే రావని చెప్పి ఇదిగోండి ఇలా సింపుల్గా ఒక చిన్న రౌండప్ వేసి 4 రేఖలు వేసుకున్నాను. దాని సహాయంతో ఇలా అంతా కూడా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. మనము ఇలాంటి ముగ్గులు ఏంటంటే ఇంత చిన్నగా కాకుండా వీటిని యాడ్ చేసుకుంటూ పెంచుకుంటూ దీన్ని చాలా పెద్ద ముగ్గులా కూడా వేసుకోవచ్చు. ఇంకా ఉదయాన్నే అంత టైం కూడా ఉండదు కాబట్టి ఇలా సింపుల్గా ఇక్కడ ముగ్గు అయితే వేసుకున్నా.
ఈలోగా ఇంకా దీపారాధన కూడా చేసేసుకుంటున్నాను. ఊర్లీస్ అవి అన్నీ తీసేసాను. ఇంకా వాటిని ఫిలప్ చేయాలి త్వరలోనే. దీపారాధన అయిన తర్వాత మళ్ళీ కిచెన్లోకి వెళ్ళిపోవడమే. ఎర్ర గులాబీలతో ఇవాళ పూజ చేసుకున్నాను. ఇంకా తర్వాత టీ తాగేస్తున్నాను అనమాట. అప్పటికి ఇంకా టీ ఆపేసాను కదా, మళ్ళీ ఒక్కసారి వేడి చేసి టీ తాగేసి మళ్ళీ కిచెన్లోకి వచ్చాను. ఇంకా తోటకూర కూడా ఉడికిపోయింది చూడండి, చక్కగా అన్నీ ఉడికిపోయి ఉంటాయన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్. ఎప్పుడు ఫ్రైయే కాకుండా కొంచెం అప్పుడప్పుడు ఇలా పులుసు చేసుకుంటే కూడా బాగుంటుంది. ఇదంతా కూడా ఒకసారి మెదిపేసుకుంటున్నానండి. ఏమైనా మనకి పప్పు అలాంటిది మెదకకపోయినా ఇలా చేస్తే సరిపోతుంది. కొంచెం అంటే కొంచెం నానబెట్టిన చింతపండు కూడా ఇందులో పిండేసుకొని కాసేపు అలా మనం సాల్ట్ చెక్ చేసుకొని అలాగే కొంచెం ఎండుకారం వేసి దీన్ని పక్కన అలా మసలు పెట్టేస్తున్నాను, కొంచెం వాటర్ ఎగిరిపోయేంత వరకు. ఇటువైపునేమో తాలింపు వేసుకుంటున్నాను. ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అలాగే కొంచెం వెల్లుల్లి అలా నలగదంచి వేసుకుంటే బాగుంటుంది. ఫైనల్గా కరివేపాకు, కొంచెం ఇంగువ ఇవన్నీ వేసిన తాలింపు ఈ పులుసులో వేసుకొని ఒక్కసారి అలా కలిపేస్తే ఇంకా రెడీ అయిపోతుందన్నమాట. ఇంక ఇదిగోండి ఈలోగా పిల్లలకి రాగి జావ కూడా వేసి ఇచ్చేస్తున్నాను, చల్లారిపోయింది. రాగి జావ ఏంటంటే నేను ఇవాళ మజ్జిగతో చేశాను, స్వీట్ జావ చేయలేదు. పిల్లలు మరీ ఎప్పుడు స్వీట్ జావ అంటే కూడా ఇష్టపడరు, అందుకని ఇలా. మేము ఇంకా బ్రేక్ఫాస్ట్ అది ఏం చేయలేదు ఈరోజు. నేను ముందు రోజుది అన్నం అది ఉంటే తినేద్దాం అనుకున్నాను పెరుగన్నం లాగా. పిల్లలు జావ తాగేసి ఫ్రూట్స్ తినేసి వెళ్ళిపోయారు. మా వారేమో బాక్స్ తీసుకుని వీళ్ళకంటే ముందే వెళ్ళిపోయారనమాట. బ్రేక్ఫాస్ట్ బయట తినేస్తానన్నారు, అందుకని ఏం బ్రేక్ఫాస్ట్ ఇవాళ అయితే చేసుకోలేదు. వీళ్ళంతా వెళ్ళిన తర్వాత కొంచెం అలా కునుకు పట్టేసిందనమాట. మరీ 4:30కి అలా కదా, నాకు అస్సలు నిద్ర చాలట్లేదు. చూడండి దేవుడి గదిలోంచి ఎలా వెలుతురు వచ్చేసిందో బయటకి, నాకు బాగా అనిపించింది. ఒక్క 15 నిమిషాలు అలా కళ్ళు మూసుకొని మళ్ళీ కిచెన్లోకి వచ్చేసా. కిచెన్లో ఇదంతా కూడా వదిలేసాను కదా, మరీ అంత పొద్దున్నే లేచి ఒక్కసారిగా హెడ్ బాత్ చేసేసరికి బాగా నిద్ర వచ్చేస్తుంటుంది నాకైతే. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా తినేదేం లేదు కదా పెద్దగా అన్నట్టుగా ఈ క్లీనింగ్స్ అన్నీ చేసేసా. ఇంకా నాకేంటంటే పెరుగన్నం తినే కంటే కూడా ఒకేసారిగా లంచ్ తినేద్దామని అనుకున్నాను. నేను కొంచెం జావ తాగేసి ఇంకా అలాగే ఉండిపోయాను అనమాట. వంట చేసిన తర్వాత మెయిన్ ఏంటంటే ఈ స్టవ్, కౌంటర్ టాప్ ఇదంతా కూడా క్లీనింగ్ అండి. లేదంటే మనకు ఈగల కాలము, అలాగే చీమలు కానీ బొద్దింకలు కానీ తయారవ్వడానికి వాటికి బెస్ట్ ప్లేస్ అనమాట. అందుకని కొంచెం నీట్గా ఎప్పటికప్పుడు మనం వంట అవ్వగానే, లేదంటే మనం ఇక్కడ ఏ పని చేసినా ఏదో ఒకటి క్లీన్ చేసి పెట్టుకుంటాను. నెక్స్ట్ ఏంటంటే ఇంకా రేపటి కోసం బ్రేక్ఫాస్ట్కి నానబెట్టేశాను రాగి దోశకు, రాగి ఇడ్లీకి పిండి. ఇది నేను ఒక 2 సార్లకు వచ్చేంత పెట్టుకుంటాను, ఎక్కువ రోజులకు పెట్టనండి. ఒకరోజు ఇడ్లీ చేస్తే నెక్స్ట్ డే దోశలు వేసేస్తాను, అంతటితో ఆ బ్యాటర్ అయితే అయిపోతుంది. వీటిని నానబెట్టేసి ఇంకా మళ్ళీ లంచ్ చేసేసి 1:30 కల్లా పైకి వచ్చానమాట మొక్కల దగ్గరికి. పొద్దున్నంతా ఏమంత ఎండ రాలేదు కదా, ఇంకా మొక్కలు చూద్దాము, చినుకులు పడుతున్నాయి కదా, మొక్కలకు నీళ్లు పెట్టాల్సిందైతే ఏం లేదు, ఊరికే అలా పైకైతే వచ్చేసాను.
ఈ మల్లె మొక్క ఎందులో పెట్టారని అడుగుతున్నారండి. ఇది నేను జస్ట్ ఒక చిన్న టబ్ ఉంటుంది కదా, అందులో టబ్ కాస్త వెడల్పుగా ఉంటుంది, అందులో మట్టి కూడా బాగా పడుతుంది. ఈ మొక్కలకి ఏంటంటే కాస్త వీటికి ఎరువులు అవి అన్నీ కలిపినప్పుడు క్వాంటిటీ ఎక్కువ ఉంటే బాగా వస్తాయన్నమాట ఫ్లవర్స్ కూడా. ఇంకా ఇదిగోండి బాగా ఇంతకుముందు ముదురుటాకులు అన్నీ తీస్తే లేతగా ఎగురొచ్చి మల్లె మొగ్గలు అయితే చాలా పెట్టేసింది. ఇవి నాకు 2 పాట్స్లలో ఉంది. ఇంకా చిట్టి గులాబీ అయితే ఎంత బాగా వస్తున్నాయో, నాకు చాలా ఇష్టం గులాబీల్లో ఇదొకటి బటన్ రోజ్. కొమ్మకి చాలా ఫ్లవర్స్ వస్తాయి. ఎవ్రీ ఇయర్ నాకు ఇలాగే వస్తాయండి ఫ్లవర్స్ అయితే. ఏమంటే నేను కొంచెం జాగ్రత్తగా ఏమైనా పురుగు అది వస్తుందా చూసుకుంటూ ఉంటానన్నమాట. ఈ టైంలో మనం ఏమైనా కొత్త మొక్కలు తెచ్చుకుంటాం కదా, వాటితో పాటు కొన్ని పురుగు లాంటివి, ఆకు తినేవి అలాంటివి వస్తూ ఉంటాయి, కొంచెం చూసుకోవాలి. ఒకసారి ఇక్కడంతా చూసుకొని మళ్ళీ కిందికి వెళ్ళిపోయాను. అక్కడ చిన్నది ఉంది కదా, అందులో నేను మునగ గింజలు, మునగ చెట్టు గింజలు ఉంటాయి కదా, అవి వేస్తే ప్లాంట్స్ వచ్చాయి. వాటిని కింద పెట్టాలనుకుంటున్నాం. ఇంకా తర్వాత ఇక్కడ పిల్లల కోసము ఏదైనా చేసి పెట్టాలి ఈవినింగ్ స్నాక్స్ కానీ కిచెన్లోకి వచ్చాను. స్నాక్స్ అంటే ఎప్పుడు ఇంకా ఆయిల్ ఇవే ఎందుకులే అని చెప్పి ఈ మధ్య ఇలాంటివి అడుగుతున్నాడు మా పెద్దబ్బాయి. నాకు మా పెద్ద బాబుకి చాలా ఇష్టం ఇలాంటివంటే. చిన్నోడు తింటాడు కానీ అంత ఇష్టపడడు, మేము బాగా పిచ్చి అన్నమాట. ఇంకా పరమాన్నం కానీ బెల్లం అన్నం కానీ ఇలాంటివి, కేసరి ఇలాంటివి అంటే చాలా చాలా ఇష్టం. మరి నైవేద్యాలు పెట్టట్లేదు కాబట్టి చాలా చాలా మిస్ అయిపోతున్నాము. లేదంటే వీక్లీ ట్వైస్ అట్లా చేస్తూనే ఉండేదాన్ని. ఆ పెసరపప్పు బియ్యం అయితే కడిగేసి ఒక గ్లాస్ అయిందనుకోండి క్వాంటిటీ, నేను 4 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి ప్రెషర్లో పెట్టేశాను. అది చక్కగా ఒక 2 to 3 విజిల్స్లో ఉడికిపోతుంది కదా. అలాగే మన వాళ్ళల్లో ఒకరు ఈ బ్లైండ్స్ గురించి అడిగారండి, ఇది ఎక్కడ తీసుకున్నారు, ఎలా వేయించుకున్నారు అని. ఇది మేము బయట కస్టమైజ్ చేయించుకున్నాము. మనకి కర్టెన్ షాప్స్ అవి ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర ఇలాంటి బ్లైండ్స్ ఉంటాయి. ఇది ఏంటంటే మనకి మెజర్మెంట్ చూసి ఎంత లెంత్ విడ్త్ చూసి కస్టమైజ్ చేస్తారనమాట. ఇవి చేసినవి అంటే మనకి లెంత్ విడ్త్ సరిపోదు. ఇది వచ్చేసి బ్యాంబూది, మనకి బ్యాక్ సైడ్ వచ్చి ఫ్యాబ్రిక్ టైప్ ఉంటుంది, లోపల సైడ్ అంతా కూడా ఇలా బ్యాంబూ స్టిక్స్ ఉంటాయన్నమాట. చాలా బాగుంది క్వాలిటీ అయితే. దాదాపుగా ఒక 2 సంవత్సరాలు అవుతుంది అనుకుంటాను ఇది వేయించుకొని కూడా. బాగుంది. ఇంకొకవేళ ఇలా కస్టమైజ్ చేయించుకోవడానికి లేదు కావాలి అనుకుంటే మనం ఆన్లైన్లో కూడా చూడొచ్చు, అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో కూడా ఉన్నాయి. సో బ్యాంబూయే కాకుండా కొంచెం డిఫరెంట్గా ఫ్యాబ్రిక్ టైప్స్లో కూడా ఉన్నాయి, నేను చెక్ చేశాను. కానీ మాకు అప్పుడు సైజు, లెంత్, విడ్త్, ఇన్స్టలేషన్ ఇబ్బంది అవుతుందని చెప్పేసి వీళ్ళతో వేయించుకున్నాం అనమాట. సో మొత్తం వాళ్ళు లెంత్ విడ్త్ చూసి కస్టమైజ్ చేసి వాళ్ళే వచ్చి మొత్తం ఫిక్స్ చేసేసి వెళ్ళారనమాట. సో అదండి బ్లైండ్స్ గురించి. ఇంకొకటి ఈ ప్లాంట్ గురించి అడిగారు, దీని పేరేంటి అని. నాకు తెలిసిందల్లా ఇది ఇండోర్ ప్లాంట్, ఆక్సిజన్ ప్లాంట్ అంతవరకే తెలుసండి. దీని పేరైతే నాకు తెలియదు. ఒకవేళ మీకు ఇంకా తెలియాలి అనుకుంటే దీన్ని స్క్రీన్ షాట్ తీసి మీరు ఒకవేళ నర్సరీకి అలా వెళ్తే మటుకు ఒకసారి ట్రై చేయండి, వాళ్ళైతే బాగా చెప్తారు. నాకు గుర్తులేదు, నేను కొనలేదు ఇది మా అమ్మ తీసుకొచ్చింది. అలాగే ఈ ప్లాంట్ అయితే ఇంకా హ్యాంగింగ్ అనమాట. ఇది ఇంతకుముందు చాలా బాగా వచ్చేది, మొన్నటి ఎండలకి బాగా అదైపోయింది. మళ్ళీ ఇప్పుడు కొంచెం చినుకులకి మంచి కలర్ అయితే వస్తుందన్నమాట. ఇంకా మనీ ప్లాంట్ చూడండి ఎంతవరకు వెళ్ళిపోయిందో, దాన్ని అలా దారి మళ్ళుస్తూ ఉన్నాను. ఇంకా అదనమాట. వచ్చేస్తే ఇక్కడ 2 to 3 విజిల్స్లో మన రైస్ కూడా ఉడికిపోయింది, పప్పు రైస్. ఇదంతా జస్ట్ మనం ఇలా కలిపితే చాలు, ఇంకా మెదిగిపోతుంది, చాలా సాఫ్ట్ అయిపోయి ఉంటుంది కదా. ఇంక ఇందులో నేను సరిపడా షుగర్, బెల్లం వేసుకుంటాను. అచ్చం బెల్లం వేయను, అలా అచ్చం షుగర్ కూడా వేయనండి. రెండు సరి సమానంగా తీసుకుంటాను అనమాట. రెండు టేస్ట్లు భలే ఉంటాయి, మిక్సింగ్ టేస్ట్. అలాగే ఇందులో కొంచెం ఇలాచి అలా దంచి వేసేసుకుంటాను అనమాట, ఒక 2 అలాగా. దీన్నంతా కలిపేస్తే ఈ వేడికి ఇదంతా కూడా మెల్ట్ అయిపోతుంది. మళ్ళీ ఒక్కసారి అలా స్టవ్ ఆన్ చేసి పెట్టేసామంటే చక్కగా ఉడికిపోతుందన్నమాట. ఇందులో నేను మళ్ళీ పాలు అవి ఏం వెయ్యను, ఇలాగే బాగుంటుంది, సింపుల్గా అనిపిస్తుంది నాకు. ఒకవేళ దేవుడికి పెట్టేదైతేనేమో అది వేరేలా చేస్తాను, అంటే పాలు వేసి ఉడికిస్తాను, రైస్ని అలా ఉడికించేస్తాను. ఇదేమో ఓన్లీ వాటర్లో ఉడికించాను. ఇక్కడ కొంచెం నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ అవి వేయించుదామని చూస్తున్నా. డ్రై ఫ్రూట్స్ అంటే ఇంకా రీసెంట్గా నేను లడ్డు చేస్తున్నాను కదా, అవన్నీ అయిపోయాయి. కొంచెం కాజు కిష్మిష్ కూడా అయిపోయిందండి. బ్లాక్ కిష్మిష్ ఉంటే అది వేసుకుంటున్నా. మధ్య మధ్యలో రైస్ని అలా కలిపేసుకుంటూ ఉండాలి, లేదంటే మనకు బెల్లం కదా కొంచెం అడుగంటినట్టు అలా అనిపిస్తుంది. సో బాటమ్ థిక్గా ఉంటుంది కుక్కర్ది కాబట్టి ఏమవ్వదు. సో ప్రెషర్ కుక్కర్లో ఈజీగా అయిపోతుందని ఇలా చేస్తూ ఉంటా. ఇంక ఇవి కూడా అయిపోయాయి. దీన్ని ఇంకా చక్కగా ఈ రైస్లో వేసేసుకోవడమే, చాలా బాగుంటుంది టేస్ట్. మనకి ఫెస్టివల్స్ టైంలో ఇప్పుడు నెక్స్ట్ శ్రావణ మాసం అని అలా వస్తూ ఉంటాయి కదా, తప్పకుండా అమ్మవారికి ఈ నైవేద్యాన్ని ఎక్కిస్తాం కదా. సో అలా చేసుకోవచ్చు అనమాట సింపుల్గా. గిన్నెలో ఉడికించాలి, అది కొంచెం పలుకు పలుకుగా వస్తుంది అనుకున్నప్పుడు ఇలా ప్రెషర్ కుక్కర్లో చేసుకుంటే సరిపోతుంది. సో ఎవరైనా కొత్తగా పెళ్ళైన అమ్మాయిలకు అలా యూజ్ అవుతుందని చెప్పి దీని గురించి క్లియర్గా చెప్తున్నాను అంతే. నేను 3:30కి అలా ప్రిపేర్ చేశాను. పిల్లలు వచ్చే వరకు 5 అయింది. దీన్ని వేడిగా తింటే బాగుండదు కదా, సో చల్లగా తింటేనే బాగుంటుందని కొంచెం ముందుగానే చేసి పెట్టాను. ఇంకా వీళ్ళు వచ్చేసారు స్కూల్ నుంచి, వాళ్ళు ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ఇలా సర్వ్ చేసి పెడితే వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్లో చెప్పండి. వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching.